కొట్టు ఏహే కొట్టు కొట్టు ఏహే కొట్టు అని మేమనట్లేదండి బాబా. ఏపీ ప్రజలే ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఎక్కడ కనిపిస్తే అక్కడ పుచ్చరేగొట్టాలని గట్టిగా డిసైడింగ్ అయిపోయినారు. వైసీపీ లీడర్లు ఎప్పుడెప్పుడు దొరుకుతారా అని వాళ్ళంతా ఎదురు చూస్తున్నారు. చివరికి జగనన్న బయటికి వెళ్ళినా సరే అన్నకిప్పుడు అప్పడమైపోవాల్సిందే అని తేలిపోయింది. పోయిన ఐదేళ్లు పొగాకు రైతుల్ని పట్టించుకున్న పాపన పోలేదు. అసలు వాళ్ళను మనుషుల్లా కూడా చూడలేదు జగనన్న. అసలు పొగాకు ఎట్టా పండుతుంది, ఎట్టా దాన్ని అమ్ముతారనే విషయం కూడా జగనన్నకి తెలియదు. కానీ పొగాకు రైతుల్ని పరామర్శిస్తానని పొదిలికి బయలుదేరాడు. అందుకే సిర్రెత్తుకొచ్చింది ప్రజలకు. పైగా అక్కుపక్షి ఛానల్లో ఆడాల గురించి ఎట్టా పడితే అట్టా బూతులు తిట్టించి కనీసం క్షమాపణ చెప్పమంటే చెప్పటం లేదు. అందుకే పొదిలేళ్తున్న జగనన్న కాన్వాయ్ మీద చెప్పులు రాళ్ళు ఈసిరేరు కొంతమంది ప్రజలు. ఆగుంటే అవే చెప్పులు రాళ్లతో కొట్టేవాళ్ళు కూడా కావచ్చు. వాళ్ళు ఎంత ఆక్రోశంతో రగిలిపోతున్నారో చూపించారు. అసలే అహంకారంతో రగిలిపోయే జగనన్న వెంటనే పార్టీ కార్యకర్తలను రెచ్చగొట్టి మహిళలని కూడా చూడకుండా వాళ్ళ మీద దాడులు చేయించాడు. అడ్డొచ్చిన పోలీసు వాళ్ళ మీద కూడా వైసీపీ కార్యకర్తలు రెచ్చిపోయి దాడులు చేశారు. అక్కడ మహిళలు అడిగింది ఏటి? వైసీపీ మీడియాలో ఆడాలను అవమానించారు, దానికి జగనన్న జగనన్న సతీమణి క్షమాపణ చెప్పాలి అని అడిగారు. దానికి వైసీపీ కార్యకర్తలు ఆడాల మీదకి గలాటాకెళ్లారు. పొగాకు రైతులకు పోయిన ఐదేళ్లలో ఏటి చేశారో చెప్పండి అని అడిగారు ప్రజలు. దానికి సమాధానం చెప్పడం చేతగాక తప్పించుకున్నాడు జగనన్న. అందుకే రాళ్లతో చెప్పులతో కొట్టారు జనం. జగనన్న ఎన్ని చండాల పనులు చేసినా ఇన్నాళ్ళు ప్రజలు ఓపిక పట్టారు. కానీ ఇప్పుడు అట్లాంటి పరిస్థితి లేదు. ఎందుకంటే జగనన్న ఉంటే రాష్ట్రం అభివృద్ధి చెందదు, జగనన్న ఉంటే ఇక ఇట్టాగే ఏదో ఓ గలాటా చేస్తూ రాష్ట్రాన్ని వెనక్కి లాగేస్తుంటాడు అని ఏపీ జనానికి బాగా అర్థమైపోయినది. ఎన్నికల్లో ఓడించినా సరే ప్రజల మీద పగబట్టి రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి చూస్తున్నాడు జగనన్న అని జనానికి తెలిసిపోయింది. అందుకే వైసీపీని జగనన్నను మొత్తానికే భూస్థాపితం చేస్తే గానీ రాష్ట్రం బాగుపడదనే ఆలోచన ప్రజల్లో వచ్చేయింది. అందుకే తిరుగుబాటు చేస్తున్నారు. జగనన్న ఐడియాలు ఎంత దారుణంగా ఉంటాయని చెప్పడానికి ఆ ఏలూరులో వైసీపీ ఆఫీసు సంఘటనే ఉదాహరణ. మహిళలు శాంతియుతంగా ర్యాలీ తీస్తుంటే వైసీపీ ఆఫీసుకు వాళ్ళ వైసీపీ కార్యకర్తల చేతే నిప్పంటించి దాన్ని ఆడల మీదకి తోసేశారు. గొడవ ఇంకా పెద్దది చేయాలని చూశారు. ఎంత దారుణం! అసలు అధికారంలో లేకపోతేనే ఇంత రచ్చ చేస్తున్నాడంటే జగనన్నను ఇట్టాగే వదిలేస్తే రాష్ట్రం ఏటైపోతుందో అనే విషయం పక్కనెడితే ప్రజలు బతికే పరిస్థితి ఉండదని అందరికీ అర్థమైపోతున్నది ఇప్పుడు. అందుకే చెప్పులు రాళ్లతో కొట్టి తరిమేసే పరిస్థితి వచ్చింది. ఎక్కడైనా అధికారంలో ఉన్న పార్టీ మీద ప్రజల్లో వ్యతిరేకత వస్తుంటుంది, కానీ ఏపీలో ప్రతిపక్ష పార్టీ మీద ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. తిరుగుబాటు మొదలైంది.